మంత్రి పదవి స్వీకరించిన తర్వాత కరీంనగర్ పార్లమెంటు ఇన్ఛార్జి మంత్రిగా కాల్గాలిన పిల్లి అంటారు చూసిర్రా, కాల్గాలిన పిల్లి లెక్క ఈ నియోజకవర్గం ఆ నియోజకవర్గం ఆ నియోజకవర్గం తిరుక్కుంటా ఏది దోస్తే అది, ఏది వస్తే నోటికి అది మాట్లాడుతున్నారు. అంటే ఒక భయంలోకి వచ్చి కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్లు కూడా రావని అర్థమయ్యి వాళ్ళ హుస్నాబాద్లో కూడా ఉన్న దూసిపోతుందని ఆయనకు పూర్తిగా తెలిసిన తర్వాత ఏం చేయాలో తెలియక బండి సంజయ్ గారి పైన ఆఖరికి అవినీతి ఆరోపణలు కూడా చేసేటటువంటి స్థాయికి పొన్నం ప్రభాకర్ గారు దిగజారు. పొన్నం ప్రభాకర్ గారు, మీరు వట్టిగా రాజకీయం కోసం నిజాయితీ పరుడైనటువంటి ప్రజల మనిషి అయినటువంటి ఒక కార్పొరేటర్గా కూడా గెలవని నాడు ఎట్లున్నారో ఎంపీ అయ్యి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులయ్యి భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అయిన తర్వాత కూడా అట్లనే ఉన్న బండి సంజయ్ గారి పైన మీరు ఆరోపణలు చేస్తున్నారు కదా. మేము ఇవాళ చాలా స్పష్టంగా అసలు ఇవాళ నిజాయితీ పరులు ఎవరో అవినీతి పరులు ఎవరో కరీంనగర్ ప్రజలు తేల్చుకుంటారు కాబట్టి వాళ్ళ ముందే కొన్ని విషయాలను బయటపెట్టదలుచుకున్నాం. పొన్నం ప్రభాకర్ గారికి సూటిగా భారతీయ జనతా పార్టీ తరఫున మేము అడుగుతున్నాం, అయ్యా పొన్నం ప్రభాకర్ గారు, మీరు మంత్రి కాకముందు ఒక సామాన్య వాహనంలో తిరిగినటువంటి మీరు మంత్రి అయిన తర్వాత నల్ల రంగు టయోటా వెల్ఫైర్ కారు, నేను మళ్ళీ చెప్తున్నా, నల్ల రంగు టయోటా వెల్ఫైర్ కారు, దాని విలువ కోటిన్నర, ఈ కారులో తిరుగుతున్నారు. మీరు రీసెంట్ గా మేడారం జాతర జరిగితే కూడా మేడారం జాతరకు కూడా ఇదే కారులో వెళ్ళి వచ్చినారు. విజువల్స్ కూడా ప్రపంచమంతా చూసింది, మీడియా వాళ్ళ దగ్గర కూడా ఉన్నాయి. ఈ కారు ఎవరిది, మీకు ఈ కారు ఎవరు ఇచ్చిండ్రు, మీరు సమాధానం చెప్పాలా? మీరు రవాణా శాఖ మంత్రి అయినరు కాబట్టి ఒక ట్రావెల్స్ కు సంబంధించినటువంటి అధినేతకు మీరు లాభాలు, ప్రభుత్వం నుంచి లాభాలు చేకూర్చి దానికి బదలాగా ఈ కారును వారి దగ్గర నుంచి తీసుకున్నారు అని చాలా స్పష్టమైనటువంటి ఆధారాలతోటి మేము చెప్తున్నాం ఇవాళ. అంటే ఇది క్విడ్ ప్రో కో కిందికి వస్తుంది. మీరు మనీ లాండరింగ్ చేసినట్టు లెక్క. అంటే ప్రజలకు సంబంధించినటువంటి, ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక మంత్రి హోదాలో ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారు మీ అధికారాన్ని దుర్వినియోగం చేసి, మీ మంత్రి పదవిని దుర్వినియోగం చేసి మీ స్వలాభం కోసం వాడుకొని ఇవాళ కోటిన్నర విలువ చేసేటటువంటి ఒక కారును మీరు తీసుకున్నారు అని ఇది మొట్టమొదటి ఆరోపణ పొన్నం ప్రభాకర్ గారి పైన. నెంబర్ టూ, రామగుండం ఎన్టీపీసీకి సంబంధించి ఇవాళ రామగుండం ఎన్టీపీసీ అనేటువంటిది జాతీయ సంపద. అది తెలంగాణ ప్రాంతంలో కరీంనగర్, ఉమ్మడి కరీంనగర్ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చాలా మందికి, కొన్ని వేల మందికి కూడా ఉపాధి కల్పించి అన్నం పెట్టేటటువంటి ప్రాంతం. ఇవాళ అక్కడ బొగ్గు నిల్వలు ఉండడంతో ఎన్నో వేల మంది కుటుంబాలు బ్రతుకుతూ ఆ బొగ్గు మీద ఆధారపడి ఉన్నటువంటి ప్రాంతం రామగుండం. ఆ ఎన్టీపీసీలో దానికి సంబంధించినటువంటి ఏదైనా కూడా అది జాతీయ సంపద. దాంట్లో వచ్చేటటువంటి బూడిద, ఎన్టీపీసీ బూడిదను రాష్ట్ర వ్యాప్తంగా కేంద్రం వేస్తున్నటువంటి జాతీయ రహదారులు ఇప్పటికే దాదాపు ఒక లక్ష ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తెలంగాణలో జాతీయ రహదారులను కేంద్రం నిర్మించింది. అదంతా కూడా మనం చూసినాం. హైదరాబాద్ నుంచి ఏ జిల్లా కేంద్రానికి పోయినా కూడా ఇవాళ రెండు గంటల్లో మనం పోతున్నాము అంటే అది భారతీయ జనతా పార్టీ చేసినటువంటి నేషనల్ హైవేస్ వల్లనే. అటువంటి జాతీయ రహదారులకు వాడాలి అని చెప్పి ఈ తెలంగాణ ప్రాంత వనరులు ఏవైతే ఉన్నాయో అవి ఈ తెలంగాణ ప్రాంత అభివృద్ధికి తోడ్పడాలి అని చెప్పి కేంద్రం ఈ తెలంగాణలో ఆ బూడిదను వినియోగించాలి అని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికోసం కాంట్రాక్ట్ టెండర్లు పిలిస్తే కాంట్రాక్టర్లు వెళ్ళి ఆ టెండర్లలో పాల్గొని పనులు ప్రారంభించేటటువంటి సమయానికి ఆ బూడిద లారీలను ఆపేసిండ్రు ఎక్కడికక్కడ. ఎందుకు ఆపేసిండ్రు అంటే పొన్నం ప్రభాకర్ గారికి పైసలు కావాలి కాబట్టి. వాళ్ళ కాంట్రాక్టర్లను బెదిరించి లారీలను పోకుండా చేసి రెండు కోట్ల రూపాయలు పొన్నం ప్రభాకర్ గారు వాళ్ళ దగ్గర నుంచి డబ్బు వసూలు చేశారు. వారొక్కరే తింటే ఎట్లా అని చెప్పి మిగిలినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా తలా పాపం తిలా పిడికడు అన్నట్టు కాంట్రాక్టర్లను బెదిరించి ఇవాళ ఆ విలువను ఆరు కోట్లు చేసినారు. ఆరు కోట్ల రూపాయలు ముడితే తప్ప ఎన్టీపీసీ దగ్గర నుంచి బూడిద లారీలు బయటకు వచ్చేటటువంటి పరిస్థితి లేకుండా పోయింది. దీనికి సమాధానం చెప్పాలి పొన్నం ప్రభాకర్ గారు.
हेलो,
జాతీయ సంపదను కొల్లగొట్టి ఇవాళ బూడిద స్కామ్ చేస్తున్నారు మీరు.
क्या हेलो,
కాంగ్రెస్ పార్టీ డిఎన్ఏనే స్కామ్ల డిఎన్ఏ.
नहीं क्या कनेक्शन नहीं क्या?
గతంలో చేసినటువంటి ఆదర్శ కుంభకోణం, గతంలో చేసినటువంటి బోఫోర్స్ కుంభకోణం, గతంలో చేసినటువంటి టూ జీ కుంభకోణం, గతంలో చేసినటువంటి టెలికాం కుంభకోణం, గతంలో చేసినటువంటి వోక్స్ వ్యాగన్ కుంభకోణం, గతంలో చేసినటువంటి బొగ్గు కుంభకోణం, గతంలో చేసినటువంటి కామన్వెల్త్ కుంభకోణం, గతంలో చేసినటువంటి ఇన్సూరెన్స్ కుంభకోణం, ఇవన్నీ చేసినటువంటి స్కాములు చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ.
ठीक है, बोलता मैं बोलता मैं बोलता मैं
ఇవాళ నిన్న రేవంత్ రెడ్డి గారు చెప్తారు కదా, రాహుల్ గాంధీ వారసులం, సోనియా గాంధీ వారసులం, రాజీవ్ గాంధీ వారసులం, ఇందిరాగాంధీ వారసులం, ఆ వారసత్వాన్ని మేము కొనసాగిస్తామని.
ये करेंगे।
అట్లనే ఈ స్కామ్ల వారసత్వాన్ని కూడా ఇక్కడ పొన్నం ప్రభాకర్ గారు కొనసాగిస్తున్నారు.
కాదేది స్కామ్ కనర్హం అన్నట్టు కాంగ్రెస్ పార్టీ దొరికిన కాడల్లా బరికింది కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ అధికారంలో ఉన్నప్పుడు. ఇవాళ మళ్ళా తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రాగానే పొన్నం ప్రభాకర్ గారు నేనేం తక్కువ కాదు అన్నట్టు ఇవాళ ఆఖరికి బూడిదను కూడా దోచుకునేటువంటి నీచమైనటువంటి స్థితికి దిగజారిండు. ఈ బూడిద స్కామ్ నిజం కాదా పొన్నం ప్రభాకర్ గారు బయటకు వచ్చి చెప్పాలి. టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు గుట్టలను నమ్ముకున్నారు, భూములను నమ్ముకున్నారు, చెట్లను నమ్ముకున్నారు, చెట్టు మీద ఆకులు నమ్ముకున్నారని కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇస్తే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆఖరికి వచ్చి పొన్నం ప్రభాకర్ లాంటి వాళ్ళు బూడిదను కూడా దోచుకొని తింటున్నారు. బూడిద స్కామ్ కూడా చేసిండ్రు అని అంటే మీరు ఎంత నీచానికి దిగజారిండ్రు, తెలంగాణ సంపద విషయంలో మీకున్నటువంటి విధానం ఏంటిది అనేటువంటిది చాలా స్పష్టంగా కనబడుతుంది. వీళ్ళ బెదిరింపులు, వీళ్ళ వసూళ్లకి తాళలేక కాంట్రాక్టర్లు మేము ఉరేసుకొని చచ్చిపోతామంటున్నారండి. అది ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో రామగుండం ఎన్టీపీసీ పరిధిలా ఉన్నటువంటి పరిస్థితి.
ఎవరో రాణి రుద్రమనట కరీంనగర్లో ఒక ప్రెస్ మీట్ పెట్టి మా మంత్రివర్యులు మా అన్న పొన్నం ప్రభాకర్ గారి మీద నిరాధార ఆరోపణలు చేయడమే కాకుండా మధ్యలో నా పేరు కూడా లాగడంతో నాకు చాలా బాధ కలిగించింది. ఎంఎస్ఆర్ గారంటే మీ అందరికీ తెలుసు, వారి కుటుంబం నుంచి వచ్చిన నాకు ఇది ఒక నిజంగా చెప్పాలంటే ఇది మా పార్టీ అంతర్గత వ్యవహారం అని ఇప్పుడు మా పెద్దలు చెప్పినట్టు, అరే మేము ఏదైనా ఉంటే బాధ నాకుంటే నేను మాట్లాడాలి కదా. నేను ఎక్కడైనా మాట్లాడినా ఇక్కడ ఎంతమంది మీడియా మిత్రులు ఉన్నారు, ఇక్కడ ఇంతమంది మా నాయకులు ఉన్నారు, నాకేదో అన్యాయం జరుగుంటే నేను కదా మాట్లాడాల్సింది. ఇది ఎక్కడ కామెడీ అండి? పోనీ లేనిపోని నా పేరు లాగిల్లా ఎంఎస్ఆర్ కుటుంబాన్ని లాగడము చాలా ఇది తప్పు. మీరు ఏదైనా ఆధారాలు ఉంటే మీరు నిరూపించండి. నేను ఇప్పుడు నాకు మీద మీరు మాట్లాడిన టాపిక్ మీద నేను ఒక ప్రమాణం కూడా చేయబోతున్నా ఒక మరొక నిమిషంలో. దానికి రాకముందు నేను ఒక రెండు మూడు నిమిషాలు మాట్లాడదలుచుకున్నా. మీరేదో బ్లాక్ టొయోటో వెల్ఫైర్ అనే కారు ఉంటుంది, సరే దాని ఖర్చు ఖరీదు కోటిన్నర అందరు తెలిసిన విషయం, గూగుల్ కొడితే తెలిసిపోతుంది. అది మంత్రి ప్రభాకర్ గారు ఎవరో ట్రాన్స్పోర్ట్ వాళ్ళు ఇచ్చారని చెప్పేసి మీరు సూటిగా మాట్లాడుతున్నారు కదా. అరే బుద్ధుందా మీకు? కారు ఉంటే కారు ఏమన్నా జేబులో పెట్టుకుంటారా? ఏడున్నది కారు? సూపి కారు ఎక్కడ ఉన్నదో, ఎవరి దగ్గర ఉన్నది, ఎక్కడ పార్క్ అయి ఉన్నది? ఒక్కసారి కారు ఎక్కి ఎక్కడికో మేడారం పోతే కారు అనేది అయిపోతుందా? కొంచెం కూడా తెలివి తక్కువ లేదు, కామన్ సెన్స్ లేదు. అందుకే ఇంతకుముందు ఒకసారి నేను టెన్ టీవీలో ఒక డిబేట్లో మాట్లాడుతుంటే కూడా ఇదే మాట అన్న. ఆమె ఏదో పెద్ద కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నట్టు, ఏదో పెద్ద తనకే వచ్చినట్టు ఏదో లొడలొడ వాగబోతుంటే కామన్ సెన్స్ కూడా లేదని కూడా నేను చెప్పిన. ఇప్పుడు ఇలా నిరూపమైంది. కారు ఎక్కడుందో చెప్పమ్మా, మీకు నల్ల కారు అని తెలుసు కదా, దాని నెంబర్ ప్లేట్ ఏది, ఎక్కడ పార్క్ అయి ఉన్నది? ఒక మంత్రిని పట్టుకొని మీరు అట్లా మాట్లాడొచ్చా? రెండోది, ఏ ఆధారాలు ఉన్నాయి? ఇంతకుముందు మా పెద్దలు మాజీ ఎమ్మెల్యే అయిన ఆరేపల్లి మోహన్ గారు మాట్లాడుతూ ఆధారాలు ఏవి? ఫ్లై యాష్ అన్నారు, ఎన్ఎస్యు అన్నారు, అదన్నారు, ఇదన్నారు, ఒక్కటి కూడా ఒక్కటి కూడా ఆధారం ఉంటే మీరు మీరు మాట్లాడాలి కదా. మధ్యలో నా పేరు కూడా తీసారు కదా మీరు. నేనేదో పది కోట్లు పార్టీ ఖర్చు పెడితే అదేదో నాకేదో అన్యాయం జరిగినట్టు, లేదా ప్రభాకర్ అని చెప్తే ఖర్చు పెట్టినట్టు మీరు మాట్లాడారు కదా. దాని గురించి నేను ఇప్పుడు ఒక ప్రమాణం చేస్తున్నా. మీ దగ్గర ఆధారాలు ఉంటే మీరు అసలు మిమ్మల్ని కాదు మాట్లాడాల్సింది, మీ గురించి కాదు మాట్లాడాల్సింది, మీతో మాట్లాడించిన వాళ్ళ గురించి ఒక నిమిషం మాట్లాడదలుచుకున్నా. బండి సంజయ్ గారు, మీకు దమ్ముంటే సూటిగా నేను రెండు సవాళ్ళు చేస్తున్నా. కరీంనగర్లో ఎక్కడికి వస్తారు మీరు? కమాన్ చౌరస్తాకు వస్తారా, లేకపోతే మన ఇందిరా చౌక్ వస్తారా, లేకపోతే మన డ్యామ్ గట్టకాడికి వస్తారా, కేబుల్ బ్రిడ్జ్ కాడికి వస్తారా, ఎక్కడికి వస్తారు? లేక మీ ఇష్టమైన మీ ఇష్టదైవమైన మీ భాగ్యలక్ష్మి టెంపుల్ కాడికి వస్తారా? కరీంనగర్కి పొన్నం ప్రభాకర్ గారు చేసిన అభివృద్ధి ఏంటిది, మీరు అభివృద్ధి ఏంటిది? మీరు వస్తారా, మీ దూతను పంపుతారా? ప్రభాకర్ తరఫున మేము ఎవ్వరమైనా రానికి సిద్ధంగా ఉన్నాం ఇక్కడ. ఆ చర్చకు మీరు రెడీయా? అరే ఇది కదా మనం మాట్లాడుకోవాల్సింది. లేదా ఇంకొకటి నేను చెప్తున్నా, మీరు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా అవినీతికి పాల్పడలేదా? పుస్తకాలు ఆడమ్ముకొని మీరు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో మీరు నిల్చున్నాను మీరేగా చెప్పిర్రు. మరి అలా పదిల కొద్ది కార్లు ఎక్కడి? మీ కొడుకు విలాసవంతంగా తిరుగుతుండంటే బైక్లలో పది లక్షల బైక్లలో తిరుగుతుండంటే ఆ పైసలు ఎక్కడి? మరి బీజేపీ పార్టీ ఏమైనా శాలరీ ఇస్తుందా? మా పీసీసీ ప్రెసిడెంట్కి అయితే మేము శాలరీలు ఇయ్యం, మరి మీకేమైనా ఇస్తున్నా? కొత్త ఆనందం అవుతున్నదా? నేను చెప్తా ఏమైందో. తనేదో అదొక పాదయాత్ర పెట్టుకొని రకరకాల ఫేజ్లలో మొత్తం రాష్ట్రం అంతా పర్యటన చేసే ప్రయత్నం చేసిండు. అక్కడ ఒకరో ఇద్దరు ముగ్గురో ఆశా వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళందరినీ ఉసుకలిపోయి నీకే టికెట్ నీకే టికెట్ అని ప్రతి ఒక్కరితో ఖర్చు పెట్టించి, సరే పార్టీ నడిపేయడానికి ఒక అధ్యక్షుడు పెట్టిస్తే పెట్టించిన కావచ్చు. అదే కాకుండా నేను ఇప్పుడు ఒక పది ఏనుగులు వస్తాయో, లేకపోతే గుర్రాలు పెడతాడో, ఒకడు బ్యాండ్ పెడతాడు, ఒకడు జనాలు తీసుకొస్తాడు, ఇంకేదో ఇంకేదో అవుతుంది. ఇవన్నీ ఫోటోలు వీడియోలు సేకరించి మీ అధిష్టానానికి నువ్వు ఖర్చు చేసినావు అని చెప్పి మీరు రీఎంబర్స్ చేసుకున్న మాట నిజమా కాదా బండి సంజయ్ గారు? ఇట్లా మీరు కొన్ని వందల కోట్లు వసూలు చేసి ఇవాళ గంగుల కమలాకర్ గారినే మించిన అవినీతి చేసి కరీంనగర్కి ఒక మచ్చ మీరు. ఇవాళ ఒక ఎంఎస్ఆర్ గారు, ఒక చొక్కారావు గారు, ఒక విద్యాసాగర్ రావు గారు, ఒక కేసీఆర్ గారు, ఒక పొన్నం ప్రభాకర్ గారు, ఒక వినోద్ కుమార్ గారు, అందరు కూడా కరీంనగర్కి వారి వారి హయాంలో ఎంతో కొంత చేసిపోయిర్రు, ఒక మంచి పేరు తీసుకొచ్చిర్రు. తుగ్లక్ సంజయ్ మీరేం చేసిరని చెప్పేసి నేను మాట్లాడుతున్నా. ఇంకొకటి మీడియా మిత్రులు నేను మనవి చేసుకుంటున్నా, సిరిసిల్లలో మొన్న జరిగిన ఎన్నిక గురించి మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి. అసలు రాణి రుద్రమ అనేట ఆమె ఎక్కడ ఆమె, సిరిసిల్లకు ఆమెకున్న సంబంధం ఏంటిది? వరంగల్ ఆమె మొదటిది. రెండోది, అక్కడ లగిశెట్టి శ్రీనివాస్ అని ఒక ప్రముఖ కాంట్రాక్టరు, బిజినెస్ మ్యాను, పద్మశాలి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, బీజేపీ పార్టీ నుంచి పోటీ చేయడానికి చాలా ఆసక్తి చూపించిండు. అరే ఏ చిన్న పాలన అడిగినా చెప్తారు సిరిసిల్ల నియోజకవర్గంలో ఎంతమంది పద్మశాలులు ఉన్నారు.
డెబ్బై వేలు ఎనభై వేల ఓట్లు, సరే యాభై వేల ఓట్లు మేజర్ చంక్ సిరిసిల్ల నియోజకవర్గంలో పద్మశాలు ఉన్నారా లేదా? మరి అట్లాంటప్పుడు లగిశెట్టి శ్రీనివాస్ గిట్ట మీరు టికెట్ ఇచ్చుంటే అక్కడ ఒక యాంటీ రామారావు మీద ఉన్న యాంటీని స్ప్లిట్ చేసి కాంగ్రెస్ అభ్యర్థి కేకే మహేందర్ ఎక్కడ గెలుస్తాడన్న భయంతో ఒక డమ్మీ అభ్యర్థిని పెట్టిర్రు. ఆ డమ్మీ అభ్యర్థి ఈ రాణి రుద్రమ్మ. ఆమె పద్మశాలి కాదు, అక్కడ లోకల్ కాదు. ఏ క్వాలిఫికేషన్ ఉందని చెప్పేసి మీకు అక్కడ టికెట్ ఇచ్చిర్రు? మీ మీద ఎందుకంత ప్రేమ? బండి సంజయ్ గారికి మీ మీద ఎందుకంత ప్రేమ? కేటీఆర్ దగ్గర ముప్పై కోట్లు తీసుకున్నందుకు ప్రేమనా, లేకపోతే మీ మీద ఏమైనా ప్రత్యేకమైన ప్రేమ ఏమైనా ఉందా? ఇంతకుముందు జిట్టా బాలకృష్ణారెడ్డి గారితో మీరు ఒక పార్టీలో తిరిగిర్రు. ఆ వ్యవహారాలు నేను చెప్పలేను, ఎందుకంటే నాకు సంస్కారం నేర్పించింది నా కుటుంబం, నా కరీంనగర్ ప్రజల ముందు నేను ఉన్నా కాబట్టి, మీరు ఒక లేడీస్ కాబట్టి నేను ఇంతటితో ఆపుతున్నా. మళ్ళొక్కసారి మీరు ఇట్లా చేయబోతే ఖబర్దార్ రాణి రుద్రమ్మ. బండి సంజయ్ నీకు కూడా చెప్తున్నా నేను, ఇప్పుడు నేను ఒక ప్రమాణం చేస్తున్నా, నువ్వు ఒక మొగోడివి అయితే, నువ్వు నిజంగా హిందువే అయితే నువ్వు కూడా ప్రమాణం చేయి. నేను అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఎక్కడ కూడా నేను అవినీతికి పాల్పడలేదని ఒక ప్రమాణం చేయి.